S K M L Chess Academy స్వాగతం. ఈరోజు వీడియోలో మనం బిషప్ ఓపెనింగ్లోని ఉరుసోవ్ గ్యాంబిట్ గురించి తెలుసుకుందాం. ఉరుసోవ్ గ్యాంబిట్ వైట్కి చాలా అటాకింగ్ గేమ్ ఇస్తుంది. అందువల్ల మనం ఇది ఇప్పుడు ఉరుసోవ్ గ్యాంబిట్ గురించి చూసుకుందాం. ఇక్కడ ఉరుసోవ్ గ్యాంబిట్ ఎలా స్టార్ట్ అవుతుందంటే బిషప్ ఓపెనింగ్లోనే ఈ ఫోర్ ఈ ఫైవ్ ఆడిన తర్వాత రెండో మూవ్లోనే బిషప్ని సి ఫోర్ డెవలప్ చేయడం ద్వారా ఇది బిషప్ ఓపెనింగ్ కింద మనం పరిగణిస్తాం. ఈ బిషప్ ఓపెనింగ్ తర్వాత మూవ్ ఆర్డర్ చేంజ్ చేయడం వల్ల వివిధ ఓపెనింగ్లో ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది. దాన్నే ట్రాన్స్ఫర్మేషన్ అంటారు. జైకో పియానో అవ్వచ్చు, అవి అన్నీ కూడా మనం మొదటి వీడియోలో చర్చించుకున్నాం. ఇప్పుడు లాస్ట్ వీడియోలో పాల్సన్ డిఫెన్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం ఉరుసోవ్ గ్యాంబిట్లో ఉరుసోవ్ గ్యాంబిట్ యాక్సెప్టెడ్ లైన్లు చూద్దాము. ఉరుసోవ్ గ్యాంబిట్ ఎంత ప్రమాదకరమో ఇందులో నెక్స్ట్ వీడియోలో మనం ముగ్గురు ప్రపంచ ఛాంపియన్లు ఉరుసోవ్ గ్యాంబిట్లో ఎలా ఓడిపోయారో ఆ గేమ్లు మనం డిస్కస్ చేసుకుందాం. ఈ ఈ వీడియోలో మనం ఒక రెండు లైన్లు, ప్రముఖమైన రెండు లైన్లు మాట్లాడుకుందాం. ఎందువల్లంటే లేకపోతే వీడియో నిడివి చాలా పెరిగిపోతుంది. ఏ దాన్ని వీడియో నిడివి పెరగకూడదు అనే ఉద్దేశంతో కొంత కవర్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మిగిలింది ఉరుసోవ్ గ్యాంబిట్ యాక్సెప్టెడ్ కవర్ చేస్తాం. దాని తర్వాత విశ్వ ఉరుసోవ్ గ్యాంబిట్ డిక్లైన్డ్ ఇంకో వీడియోలో కవర్ చేసుకుందాం. So let us go. E four E five bishop C four, దీని తర్వాత నైట్ ఎఫ్ సిక్స్ ఆడతాడు. ఇమ్మీడియట్గా డి ఫోర్ ఆడతాడు, ఒక పాన్ ఇచ్చేస్తాడు. ఈ ఇంటూ డి ఫోర్ కుట్టిన వెంటనే ఆ పాన్ వదిలేసి ఆ పాన్ని క్వీన్తో క్యాప్చర్ చేయకుండా నైట్ ఎఫ్ త్రీ ఆడతాడు. ఇక్కడ రెండో పాన్ కూడా ఈ ఫోర్ పాన్ ఇచ్చేసాడు. ఈ నైట్ ఇంటూ ఈ ఫోర్ కొడితే ఇది ఉరుసోవ్ గ్యాంబిట్ యాక్సెప్టెడ్ లైన్లోకి మనం ప్రవేశించినట్లు అవుతుంది. ఇప్పుడు క్వీన్ తోటి డి ఫోర్ కొడతాడు. ఇక్కడ క్వీన్ మంత్రితోటి ఈ గుర్రాన్ని అటాక్ చేయడం వల్ల, నైట్ని అటాక్ చేయడం వల్ల నైట్ తప్పించుకుని రావాలి, లేకపోతే నైట్కి డిఫెన్స్ అయినా రావాలి. నైట్కి డిఫెన్స్గా క్వీన్ ఈ సెవెన్ ఆడితే అది ఎర్లియర్గా రిఫ్ రిఫ్యూట్ అయింది. ఎందువల్లంటే వైట్ క్యాజిలింగ్ చేసేసి కింగ్ సైడ్ రుక్ని ఈ వన్లో పెడితే అది తప్పించుకో, ఈ నైటు క్వీను కింగు ఒకే లైన్ ఫైల్లో ఉంటాయి కాబట్టి అది ఇబ్బందికరంగా ఉంటుందని ఆ లైను ఆడకుండా ఇక్కడ నైట్ని ఏ సేఫ్ స్క్వేర్లోకి పంపిస్తే బాగుంటుందో ఆలోచిస్తాడు. నైట్కి ఇక్కడ మూడు స్క్వేర్లు ఉన్నాయి. నైట్ ఎఫ్ సిక్స్ అది మెయిన్ లైను, మనం తొందరలో డిస్కస్ చేస్తాం అది. ఇప్పుడు మిగిలిన నైట్ డి సిక్స్ ఆడితే ఏమవుతుంది, నైట్ సి ఫైవ్ ఆడితే ఏమవుతుంది అన్నది డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఇక్కడ నైట్ డి సిక్స్ ఆడాడు. నైట్ డి సిక్స్ ఆడితే క్యాజిలింగ్ చేసుకుంటాడు. నైట్ ఇంటూ సి ఫోర్, ఆహా నేను డెవలప్ అయిన మంచి బిషప్ను కొట్టేశాను కదా అని తను బ్లాక్ బాగా ఆడాను అనుకుంటాడు. ఇది చాలా తప్పు. ఎందువల్లంటే ఇమీడియట్గా వైట్ ఫస్ట్ చెక్ చెప్తాడు. చెక్ చెప్తే ఇంకా బిషప్ పెట్టడం తప్పించి ఇంకో విధంగా ఈ చెక్ని కాపాడుకోలేడు. బిషప్ ఈ సెవెన్ రాగానే ఇమీడియట్గా జీ సెవెన్ పాన్ కొట్టేస్తాడు. క్వీన్ ఇంటూ జీ సెవెన్ చేస్తే ఈ రుక్ తప్పించుకోవడానికి ఒకే ఒక స్క్వేర్ ఉంది, అది రుక్ ఎఫ్ ఎయిట్. అక్కడ బిషప్ని హెచ్ సిక్స్ దగ్గర పెడతాడు. ఇక్కడ ఇది ఏదైనా మూవ్ ఆడితే ఇక్కడ మేట్ అయిపోయే ప్రమాదం ఉంది. క్వీన్ ఇంటూ ఎఫ్ ఎయిట్ చేస్తే, అందుకని why white escaping square ఏదో డి డి సిక్స్ ఏదైనా ఆడితే గేమ్ నిలబడుతుంది, కానీ ఎక్స్చేంజ్ డౌన్ అయిపోతుంది. ఈ లైన్లో అట్లీస్ట్ ఒక ఎక్స్చేంజ్ అప్ అయిపోతాడు. ఇక రెండో లైన్ చూసుకుందాం. రెండో లైన్లో E four E five bishop C four knight F six D four E four knight F three knight into E four queen into D four knight D six. ఇక్కడ వరకు మనం చూసుకున్నాము. చూసుకున్న తర్వాత ఎప్పుడైతే క్యాజిలింగ్ చేసాడో ఇక్కడ ఇన్స్టెడ్ లాస్ట్ వేరియేషన్లో నైట్ ఇంటూ సి ఫోర్ కొట్టాడు. ఇక్కడ సి ఫోర్ కొట్టకుండా నైట్ని సి సిక్స్ డెవలప్ చేసి ఈ క్వీన్ మీద అటాక్ చేస్తాడు. క్వీన్ మీద అటాక్ చేసినా సరే ముందుని చెక్ చెప్తాడు. రుక్ ఈ వన్. ఇక్కడ మనం ఇందాక బిషప్ ఈ సెవెన్ పెడితే ఏమవుతుందో చూసాం. ఈ పాన్ ప్రొటెక్షన్ ఉండదు, క్వీన్ ఇంటూ ఈ పాన్ కొట్టేస్తాడు. అందుకని ఇక్కడ నైట్ని వెనక్కి తెచ్చుకుంటాడు. నైట్ వెనక్కి తెచ్చుకోగానే వైట్ ఏం చేస్తాడంటే ఈ అటాక్లో ఉన్న బిషప్ని వెనక్కి తెచ్చుకుంటాడు. బిషప్ డి ఇక్కడ సరే క్వీన్ సెంటర్లో ఉంది కదా, సెంటర్ని అటాక్ చే ఈ క్వీన్ని అటాక్ చేద్దామని కానీ బ్లాక్ ట్రై చేస్తే ఇక్కడ క్వీన్కి ఒక అద్భుతమైన మూవ్ ఉంది, అది queen D five. Queen D ఫైవ్కి queen into F seven checkmate అయిపోతాయి ఛాన్సులు ఉన్నాయి. దాన్ని కాపాడుకోవడానికి ఇంకా ఒకటే దారి, నైట్ డి సిక్స్ ఆడతాడు. నైట్ డి సిక్స్ ఆడితే వెంటనే నైట్ జీ ఫైవ్కి వస్తాడు. నైట్ జీ ఫైవ్కి వచ్చి దీని మీద అటాక్ పెంచుతున్నాడు. అంటే knight into F seven, knight into F seven, queen into F seven checkmate. So అది అలా అవ్వకూడదని నైట్ని అటాక్ చేద్దామని కానీ ఈ పాన్ తోటి అటాక్ చేయడానికి ట్రై చేస్తే ఇక్కడ ఇక్కడ క్వీన్ సెక్ కొట్టేస్తాడు. Queen into queen F seven check, knight into F seven, bishop into F seven checkmate. So మనం నైట్ డి సిక్స్ లైన్ చూసుకున్న రెండు లైన్లోనూ కూడా ఇది వైట్కి అడ్వాంటేజ్గా ఉంది. అందుకని నైట్ డి సిక్స్ ఆడడం ఇక్కడ మంచిది కాదు. సో మనం నైట్ డి సిక్స్ లైన్ అయిపోయిన తర్వాత మనం నైట్ ఎఫ్ సిక్స్ లైన్కి వెళ్ళే ముందునే నైట్ సి ఫైవ్ లైన్ కూడా ఒకసారి చూద్దాం. E four E five bishop C four knight F six D four E into D four knight F three knight into E four queen into D four knight C five.
నైట్ సి ఫైవ్ పెడితే బిషప్ సపోర్ట్ తోటి నైట్ సి నైట్ సి ఫైవ్కి వచ్చింది. ఇక్కడ బిషప్ జీ ఫైవ్ దీన్ని అటాక్ చేస్తాడు ఈ క్వీన్కి. అప్పుడు బిషప్ ఈ సెవెన్ పెడతాడు. బిషప్ ఈ సెవెన్ పెట్టిన వెంటనే ఒకవేళ బిషప్ ఈ సెవెన్ పెట్టకుండా ఎఫ్ సెవెన్ ఆడితే బిషప్ ఈ త్రీ వెనక్కి వచ్చేస్తాడు. White is an excellent game ఇక్కడ. ఎందువల్లంటే ఇంకొక నైట్ డెవలప్ చేసేసి ఇది క్యాజిలింగ్ చేసేసుకుంటే వైట్కి తన ఓపెనింగ్లో ఎక్సలెంట్ డెవలప్మెంట్ అది వచ్చింది. చూసారా, బ్లాక్ అన్ని ఫోర్స్లు అన్ని బ్యాక్ ర్యాంక్లో ఉన్నాయి. So bishop G five bishop E seven కానీ ఆడితే ఇక్కడ ఇప్పుడు ఎప్పుడైతే క్వీన్ ఈ బిషప్ ఈ ఎఫ్ ఎయిట్ నుంచి ఈ సెవెన్కి వచ్చిందో దీని ప్రొడక్షన్ పోతుంది, అందుకని ఇమ్మీడియట్గా కొట్టేస్తుంది. సో కింగ్ సైడ్ ఓపెన్ అయిపోయింది. ఇక్కడ ఈ పా ఇక్కడ క్యాజిలింగ్ చేయదు, రుక్ ఈ వన్ లేకపోయినా కూడా ఈ బిషప్ ఇంటూ బిషప్తో కొడితే ఇక్కడ చెక్ చెప్పే అవకాశం ఉంది మనకి. అందుకని bishop into queen into H eight కొట్టేసి తర్వాత నెమ్మదిగా ఈ పాన్ ఈ తన అటాక్ని పెంచుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్ల నైట్ సి ఫైవ్ లైన్ కూడా బాగోలేదు. ఇప్పుడు మనం మెయిన్ లైన్లోకి వెళ్దాం. Knight F six. Knight F six లైన్లో రెండు మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఆ రెండు మూడు ఆప్షన్స్ను మనం చూద్దాం. ఈ ఫోర్ ఈ ఫైవ్ ఇక్కడ ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ నైట్ ఎఫ్ సిక్స్కి వెళ్ళింది. నైట్ ఎఫ్ సిక్స్కి వెళ్తే ఇది మెయిన్ లైన్. ఇందులోనూ ఎప్పుడైతే knight F six main line ఆడిందో ఎప్పుడు సాధారణంగా ఏం చేస్తుందంటే నైట్ ఎఫ్ సిక్స్ లైన్లో వైట్ ఎప్పుడు క్వీన్ సైడ్ క్యాజిలింగ్ చేసుకోవాలి. క్వీన్ సైడ్ క్యాజిలింగ్ చేసుకుని కింగ్ సైడ్ అటాక్ చేయాలి. ఎందువల్లంటే డెవలప్మెంట్లో వెనకబడుతుంది. అలాగే బ్లాక్ తొందరగా కింగ్ని సేఫ్టీ వైపు తెచ్చుకురావాలని చెప్పేసి కింగ్ సైడ్ క్యాజిలింగ్ చేసేసుకుంటుంది. సో అది మనం అడ్వాంటేజ్గా చేసుకోవాలి అంటే వైట్ ఏం చేయాలంటే క్వీన్ సైడ్ క్యాజిలింగ్ చేసుకుని కింగ్ సైడ్ అటాక్ చేయాలి. అదే సైడ్ బ్లాక్ చాలా వేరియేషన్స్ ఎప్పుడు అది అటువైపే తొందరగా క్యాజిలింగ్ చేసుకుంటుంది. సో నైట్ ఎఫ్ సిక్స్ ఇక్కడ బిషప్ జీ ఫైవ్ ఆడతాం. Bishop G five knight C three next ఆడుతుంది. ఎందువల్లంటే క్వీన్ సైడ్ ఫోర్సుల్ని తొందరగా బయటికి తీసుకొచ్చి క్వీన్ సైడ్ క్యాజిలింగ్ చేసుకోవాలనే ఉద్దేశంతో. ఇక్కడ బిషప్ ఈ సెవెన్, ఇక్కడ నైట్ సి త్రీ. ఇక్కడ బ్లాక్కి మూడు లైన్స్ ఉంటాయి, మూవ్ ఆర్డర్ త్రీ లైన్స్ ఉంటాయి. Let's see one by one. Okay, ఇక్కడ ఫస్ట్ లైన్ నైట్ సి సిక్స్తో స్టార్ట్ అవుతుంది. నైట్ సి సిక్స్ దీన్ని అటాక్ చేస్తుంది. క్వీన్ ఇక్కడికి వచ్చేస్తుంది, క్వీన్ హెచ్ ఫోర్కి వచ్చేస్తుంది. అంటే చూసారా, క్వీన్ హెచ్ ఫోర్కి వచ్చినా కూడా ఇది బ్లాక్ యొక్క కింగ్ సైడ్ అటాకింగ్కి తన ఫోర్స్ని షిఫ్ట్ చేస్తుంది. ఇక్కడ క్యాజిలింగ్ చేస్తే మనం ఇందాక చెప్పుకున్నట్టు వైట్ క్వీన్ సైడ్ క్యాజిలింగ్ చేస్తుంది. ఇక్కడ డి సిక్స్, ఈ డి సిక్స్ ఆడడం యొక్క ఉద్దేశం ఏంటంటే బిషప్ని డెవలప్ చేసుకోవడం. బిషప్ని ఎక్కడికైనా డెవలప్ చేసుకో, కానీ బిషప్ని వైట్ ఈ బిషప్ ఎఫ్ ఫైవ్కి రానిది. ఎందువల్లంటే ఎఫ్ ఫైవ్కి వస్తే ఈ హెచ్ సెవెన్ మీద ప్రొటెక్షన్ పెరుగుతుంది కాబట్టి. అందుకని ముందర ఏం చేస్తుందంటే బిషప్ డి త్రీ పెట్టేసుకుంటుంది. దీనికి రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి బిషప్ని ఎఫ్ ఫైవ్కి రానికపోవడం, రెండోది ఈ నైట్ని కానీ ఎలిమినేట్ చేసుకుంటే queen into H seven checkmate అయిపోతుంది. సో అందుకని హెచ్ సిక్స్. దీనికి మళ్ళీ ఈ మేట్ థ్రెట్ని అవాయిడ్ చేయడానికి రెండు మార్గాలు ఉన్నాయి. వన్ ఆఫ్ the way ఏంటంటే హెచ్ సిక్స్ ఆడడం. హెచ్ సిక్స్ ఆడితే బిషప్ ఇంటూ హెచ్ సిక్స్ కొట్టేస్తుంది. ఇక్కడ బ్లాక్ మళ్ళీ రెండు మూలు ఉన్నాయి. జీ ఇంటూ హెచ్ సిక్స్ ఆడితే అది ఫెయిల్ అయిపోతుంది. జీ ఇంటూ హెచ్ సిక్స్ అంటే క్వీన్ ఇంటూ హెచ్ సిక్స్ ఆడుతుంది. ఇక్కడ వైట్కి ఎన్ఎఫ్ కాంపన్సేషన్ ఉంది. ఎందువల్లంటే ఈ రుక్ను కూడా ఇక్కడ తీసుకొచ్చేస్తుంది. రుక్ని చేసి రుక్ షిఫ్ట్ లిఫ్ట్ చేసి రుక్ని కానీ జీ అండ్ ఎఫ్ హెచ్ ఫైవ్లో పెట్టేస్తే మేట్కి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. So queen into H six, knight B four. ఈ సరే ఈ నైట్ వైట్కి ఒక మేట్ థ్రెట్ హెచ్ సెవెన్లో ఉన్న మేట్ థ్రెట్ని తీయాలని నైట్ కానీ ముందుకు వస్తే డి త్రీ బిషప్ని అటాక్ చేయడానికి ట్రై చేస్తే ఇది not effective. ఎందువల్లంటే నైట్ జీ ఫైవ్కి వెళ్ళిపోతాడు. ఇక్కడ నైట్ ఇంటూ డి త్రీ కొడితే రుక్తో కొట్టేసి ఇంకొక ఫోర్స్ బయటకు వచ్చేసింది. ఈ ఫోర్స్ అలాగే రుక్ లిఫ్ట్ కూడా అయిపోయింది. ఇది it is easier for white to shift this rook to king side. ఇక్కడ బిషప్ ఎఫ్ఐ వాడి ఈ ఎఫ్ హెచ్ సెవెన్ స్క్వేర్ని ప్రొటెక్ట్ చేస్తూ డి త్రీ రుక్ని అటాక్ చేసింది. అయితే రుక్కు ఈ జీ త్రీకి వచ్చి ఇక్కడ ఇబ్బంది పెడుతుంది. అందుకని ఇక్కడికి వెళ్తే బ్లాక్ అనుకోవచ్చు నేను ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేశానని. కాదు, ఇక్కడ వైట్కి ఒక ఎక్సలెంట్ మూవ్ ఉంది. నైట్ ఈ సిక్స్ ఆడితే ఇక్కడ జీ సెవెన్ మీద చెక్మేట్ పడుతుంది. అలాగే దీని మీద ఆల్రెడీ క్వీన్ మీద రుక్ మీద కూడా ఫోర్క్ పడింది. దీనికి ఒకే ఒక మార్గం ఉంది తీయడానికి, అది F into E six. F into E six చేస్తే queen into G six H ఎయిట్కి వెళ్తుంది, చెక్మేట్ అయిపోతుంది. అలాగే ఇక్కడ G into H six, bishop into H six వేసినప్పుడు ఒకవేళ జీ ఇంటూ హెచ్ సిక్స్ ఎలా ఫెయిల్ అవుతుందో మనం చూసాము. అలాగే నైట్ డి ఫైవ్ ఆడితే, నైట్ డి ఫైవ్ ఆడి ఈ బిషప్ తోటి ఈ క్వీన్ అటాక్ చేయడానికి ట్రై చేస్తుంది. అయితే బిషప్ జీ ఫైవ్ ఆడేస్తుంది. బిషప్ జీ ఫైవ్ ఆడితే ఈ థ్రెట్ రెన్యూ అయిపోతుంది. ఇక్కడ if bishop into G five కొడితే, బిషప్ ఇంటూ జీ ఫైవ్ కొడితే ఇక్కడ థ్రెట్, ఇక్కడ ఇక్కడ నైట్తో తీసుకుంటాడు.
అలాగే ఇక్కడ మేట్ థ్రెట్ ఒకటి ఉంది. ఇక్కడ మళ్ళీ నైట్ కూడా హ్యాంగింగ్లో ఉంది. నైట్ వెనక్కి తీసుకురాలేడు. తీసుకొస్తే ఇక్కడ చెక్ చెప్తాము. ఇక్కడికి కింగ్ హెచ్ ఎయిట్కి వస్తే వెనక్కి వచ్చి చెక్ చెప్పచ్చు. చెక్ చెప్తే మళ్ళీ మూవ్ అవుతుంది. ఇక్కడ చెక్ చెప్పి ఈసారి ఇంకా వెనక్కి వచ్చి చెక్ చెప్పినప్పుడు మళ్ళీ ఇక్కడికి వస్తుంది. ఇక్కడ మళ్ళీ చెక్ చెప్తాము. ఇక్కడికి వెళ్ళినప్పుడు ఈసారి ఈ నైట్ని ఇక్కడ డెవలప్ చేసి ఈ నైట్ని ఎలిమినేట్ చేయడానికి ట్రై చేయొచ్చు. సో ఈ దీంట్లో కూడా white has elim enough compensation for the bishop. కానీ ఇక్కడ మూడు ఫోర్స్లు అన్ని ఫోర్స్లు ఈక్వల్గానే ఉన్నాయి. క్వీన్ సైడ్ ఎక్సలెంట్ గేమ్ ఉంది వైట్కి. సో ఇంకా నెక్స్ట్ లైన్ చూద్దాం. F six and G six line. G six line అంటే మనం ఇందాక ఎఫ్ సిక్స్ చూసాం, బిషప్ని ఎఫ్ సిక్స్ అయింది. ఇప్పుడు ఆ మేట్ థ్రెట్ని ఆపుకోవడానికి జీ సిక్స్ అంటే ఈ మేట్ థ్రెట్ని ఆపుకోవడానికి ఇందాక మనం ఇందాక హెచ్ సిక్స్ చూసాము. ఇప్పుడు ఆ మేట్ థ్రెట్ని ఆపుకోవడానికి జీ సిక్స్ ఆడితే ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ జీ సిక్స్ ఆడింది. జీ సిక్స్ ఆడితే రుక్ హెచ్ ఈ వన్. దీని ఎప్పుడు కూడా ఈ ఈ సెవెన్లో ఉన్న బిషప్ని తీసేసి ఈ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తుంది కాబట్టి D eight H four diagonal మీద వైట్కి ఫుల్ కంట్రోల్ ఉంది. సో అందుకని దీన్ని ఎలిమినేట్ చేద్దామని ట్రై చేస్తుంది. రుక్ ఈ ఎయిట్ ఇందాక అనుకున్నట్టే దీనికి రెండు విధాలుగా దీన్ని ఏదైనా ఒక పీస్ని మనం డిఫెండ్ చేయొచ్చు. ఒకటి డిఫెండర్ని పెంచుకోవడం ద్వారా ఒక డిఫెండర్ని తెచ్చుకుని ఇచ్చేయడం ద్వారా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ దీన్ని మధ్యలోను ఈ రుక్ ఇంటూ ఈ ఈ లైన్లో ఇంకొక ఇంటర్ఫేరెన్స్ కింద బిషప్ని ఈ సిక్స్ ద్వారా కూడా ఆడుకోవచ్చు. ఫస్ట్ మనం రుక్ ఈ ఎయిట్ లైన్ చూద్దాం. రుక్ ఈ ఎయిట్ పెడితే ఇక్కడ వైట్ ఆగడు, కొట్టేస్తాడు. క్వీన్ తోటే తీసుకోవాలి. రుక్తో తీసుకుంటే ఈ రుక్ బిషప్ తోటి ఎఫ్ సిక్స్ని కొట్టి క్వీన్ హెచ్ సిక్స్కి వచ్చేసి మేట్ థ్రెట్లు ఉంటాయి. ఇక్కడ క్వీన్తో కొట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు బిషప్ ఇంటూ ఎఫ్ సిక్స్ కొడితే క్వీన్ ఇక్కడికి వెళ్ళి ఈ మేట్ థ్రెట్ని కాపాడుకుంటాడు. అప్పుడు నైట్ ఈ డీ ఫైవ్కి వెళ్ళిపోతాడు. ఇదొక విధానం. ఇంకా అటాక్ పెంచుకుంటూ వెళ్ళి వైట్కి ఎక్సలెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే రుక్ ఎయిట్ ఈ ఎయిట్ ఆడింది కదా, రుక్ రుక్ హెచ్ ఈ వన్ ఈ బిషప్ని అటాక్ చేసేటప్పుడు బిషప్ని ఈ సిక్స్ తెచ్చుకుంటే ఎలా ఉంటుందో ఈ లైన్లో చూద్దాం. ఇక్కడ జీ ఫోర్ ఆడతాడు. జీ ఫోర్ ఆడడానికి ఏంటంటే బేసికల్గా బిషప్ ఎఫ్ ఫైవ్ ఆడి ఈ బిషప్ని ఎలిమినేట్ చేసి దాని తర్వాత బిషప్ ఈ సెవెన్ కొట్టాలి. అది ఇక్కడ వన్ ఆఫ్ the గేమ్స్లోనూ ఇక్కడ నైట్ ఇంటూ జీ ఫోర్ కొట్టేశాడు. ఎందువల్లంటే బిషప్ని బిషప్ ఎఫ్ ఫైవ్లో పెట్టుకోక్కర్లేదు, ఎప్పుడు పెట్టుకోలేడు, పెట్టుకుంటే కొట్టేస్తాడని. అయితే ఎప్పుడైతే ఇతను కొట్టాడో దీన్ని వెంటనే ఈ సిక్స్ని rook into E six, F into E six, queen into G four. ఇక్కడ మీరు చూసి ఉంటారు టాక్టిక్స్, ఒక రుక్ ఇచ్చేసి రెండు ఫోర్సుల్ని ఎలిమినేట్ చేసాడు, రెండు మైనర్ పీసులు వచ్చేసాయి. ఇక్కడ బిషప్ ఇంటూ జీ ఫైవ్ అంటే knight into G five, rook into F two, queen into E six check, king H eight, knight F seven check, rook into F seven, queen into F seven. ఆ రుక్కును కూడా తీసేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు క్లియర్గా వైట్కి ఒక పీసు అప్ అయిపోయింది. ఎప్పుడు బిషప్ ఎఫ్ ఫైవ్ ఇందాక జీ ఫోర్కి వచ్చాం కదా, జీ ఫోర్కి వచ్చినప్పుడు ఈ నైట్ తోటి కొట్టకుండా కానీ ఉంటే ఇంకో మూవ్ ఏదైనా ఆడితే, సపోజ్ ఏ ఫైవ్ ఆడాడు అనుకోండి, అంటే కింగ్ సైడ్ అటాక్ చేద్దామని, అప్పుడు మనం బిషప్ ఇక్కడ తెచ్చుకుంటాం. బిషప్ తెచ్చుకుని మెయిన్ పర్పస్ ఏంటంటే ఈ ఎఫ్ ఫైవ్ని ఎలిమినేట్ చేద్దామని, బిషప్ ఎఫ్ ఫైవ్ని ఎలిమినేట్ చేద్దామని. ఇప్పుడు మనం seven castling knight B D seven line చూద్దాం. ఇక్కడ E four, E five, bishop C four, knight F six ఇక్కడ దాకా మనం చూసుకున్నాం. నైట్ సి త్రీ, ఇక్కడ మనం నైట్ సి సిక్స్ లైన్ చూసాము. ఇప్పుడు ఫస్ట్ క్యాజిలింగ్ చేస్తే ఏమవుతుందో ఆ లైన్ చూద్దాం. ఓకే, ఇక్కడ ఇందాక నైట్ సి సిక్స్ లైన్ చూసాము, ఇక్కడ క్యాజిలింగ్ క్యాజిలింగ్ చేస్తే వైట్ కూడా as usual queen side castling చేసేస్తుంది. అప్పుడు సి సిక్స్ ఆడుతుంది. Instead of knight C six, C six D five ఆడదామని ఉద్దేశం. ఇక్కడ సి సిక్స్ ఆడినప్పుడు రుక్ హెచ్ ఈ వన్ వస్తుంది. ఇక్కడ డి ఫైవ్ ఆడితే బిషప్ని డి త్రీ ఆడుతుంది. బిషప్ డి త్రీ, ఇక్కడ bishop E six, queen H four. Here black has again మూడు లైన్లు ఉంటాయి. ఇక్కడ నైట్ బి డి సెవెన్ ఒకటి line, bishop into H seven, knight into H seven, bishop into H seven, bishop into E seven. White will be exchange up. ఇక్కడ instead of D D five బదులుగా రుక్ హెచ్ వన్ ఆడినప్పుడు ఇక్కడ ఈ బిషప్ని కానీ అటాక్ చేయడానికి ట్రై చేస్తే హెచ్ సిక్స్ తోటి bishop into H six, G into H six, queen E three, rook E eight. ఎందుకంటే దీని మీద అటాక్ వచ్చింది, అందుకని కాపాడుకోవాలని రుక్ ఈ ఎయిట్ పెట్టాలి. ఇక్కడ బిషప్ ఇంటూ ఎఫ్ సెవెన్ కొట్టేస్తాడు. ఎప్పుడైతే కింగ్ ఇంటూ ఎఫ్ సెవెన్ అంటే knight E five check, then king G సెవెన్కి వస్తుంది, క్వీన్ జీ త్రీ చెక్ అవుతుంది, నైట్ జీ ఫోర్ వస్తే ఈ ఫ్రీ పీస్ని కొట్టేస్తాం మనం. అలాగా ఒకటి మనం ఇచ్చిన పీసులను మళ్ళీ తిరిగి రీగైన్ చేసుకుంటాము. నైట్ థ్రెట్లని అటాక్ని ఆపడానికి బ్లాక్ రిటర్న్ చేసేస్తూ ఉంటుంది. ఇక్కడ బిషప్ జీ ఫైవ్ వాడి చెక్ చెప్తే మనం సింపుల్గా ఎఫ్ ఫోర్ చూసేస్తాము. ఇప్పుడు ఇది మూవ్ చేయలేదు, పిన్లో ఉంది, అందుకని ఇది కూడా దొరికిపోతుంది. ఇక్కడ క్వీన్ని ఆపడానికి ఇంకా క్వీన్ని ఎఫ్ సిక్స్ తెచ్చుకుంటే pawn into F into G five, queen into G five check, queen into G five check, H into G five, rook D six. White has an excellent lead in development in this position. మీరు చూడొచ్చు అన్ని ఓపెన్ ఫైల్స్ ఉన్నాయి, ఓపెన్ అయిపోయాయి. ఇంకా ఇక్కడ చూడండి బ్లాక్ రెండు మైనర్ పీసులు వెనకాలే ఉన్నాయి. ఇక్కడ దాని తర్వాత ఇక్కడికి నైట్ ఇంటూ హెచ్ సెవెన్ ఆడినప్పుడు king H eight, bishop F ఫైవ్కి వస్తుంది కింగ్. ఇది డి ఫైవ్కి వచ్చాం కదా ఇందాక, నైన్ డి ఫైవ్కి వచ్చినప్పుడు బిషప్ డి త్రీ ఆడినప్పుడు బిషప్ ఈ సిక్స్ ఆడినప్పుడు క్వీన్ హెచ్ ఫోర్కి వెళ్తుంది. ఇక్కడ మనం మూడు లైన్లు ఉన్నాయనుకున్నాం, knight B D seven, నై bishop into H seven, knight into H seven. ఇక్కడ బిషప్ ఇంటూ ఈ సెవెన్ కొట్టేస్తుంది మనకి. White will be exchange up. ఈ లైన్ చూసుకున్నాం. నెక్స్ట్ మిగిలిన రెండు లైన్లు, ఒకటి జీ సిక్స్ లైన్, ఒకటి హెచ్ సిక్స్ లైన్లు ఇప్పుడు చూసుకుందాం. ఇక్కడ నైట్ బీసీ, ఇక్కడ జీ సిక్స్ లైన్ చూద్దాం. ఇప్పుడు ఇందాక అన్నట్టు క్యాజలింగ్ చేసేసుకున్నారు ఎక్కడ దాకాను. ఇక్కడ సి సిక్స్ ఆడింది, rook H E one, D five, bishop D three. ఇక్కడ బిషప్ ఈ సిక్స్ ఆడింది, బిషప్ క్వీన్ హెచ్ సిక్స్. ఇందాక మనం G six H six line చూసాం, ఇప్పుడు జీ సిక్స్ లైన్. ఇందాక ఇక్కడ క్వీన్ హెచ్ ఫోర్ ఇదే పొజిషన్లో మనం నైట్ బి డి సెవెన్ చూసాము, అలాగే హెచ్ సిక్స్ చూసాం. ఈ లైన్లో మనం జీ సిక్స్ చూస్తాం. జీ సిక్స్ ఆడితే knight D four, knight D four, rook E eight. ఇక్కడ రుక్ ఈ ఎయిట్ బదులుగా బిషప్ డి సెవెన్ కూడా ఆడచ్చు. బిషప్ డి సెవెన్ ఆడితే మనకు టార్గెట్ మనం ఎందుకైతే వచ్చామో ఈ రుక్కు అది నెరవేరిపోతుంది. ఎందువల్లంటే ఇమీడియట్గా రుక్ ఇంటూ ఈ సెవెన్ కొడతాం, queen into E seven, bishop into F seven. And ఈ బ్లాక్ క్వీన్ ఈ ఎఫ్ సెవెన్ స్క్వేర్కి దూరంగా కదలలేదు. ఎందువల్లంటే queen H five H six పెడితే ఈ మేట్ని ఎవరు ఆపలేరు. సో ఇక్కడ rook E eight best, bishop D seven వెళ్ళకూడదు, నైట్ ఇంటూ ఈ ఈ సిక్స్ ఇక్కడ కొట్టేస్తాం, F into E six, rook into E six, knight B D seven, F four. ఇంకా నెక్స్ట్ మనం ఎఫ్ ఫైవ్ ఆడడానికి కింగ్ ఎఫ్ సెవెన్ వచ్చింది, ఎఫ్ ఫైవ్ ఆడేస్తాం, G into F five, rook D E one. ఇక్కడ బీ ఫైవ్ ఇటువైపు అటాక్ ఉన్న మనకి వైట్కి కింగ్ సైడ్ చూడండి, కింగ్ సైడ్ అన్ని పాన్లు వెళ్ళిపోయాయి, ఎక్సలెంట్ అటాక్ ఛాన్సెస్. ఇక్కడ ఈ లైన్లో లాస్ట్ లైన్ చూసుకుందాం మనం. E four, E five, bishop C four, knight F six, D four, E into D four, knight F three, knight into E four, queen into D four, ఇక్కడ దాకా వచ్చేసాం. డి ఫైవ్ వచ్చింది, బిషప్ డి త్రీ వచ్చింది, బిషప్ ఈ సిక్స్ వచ్చింది. ఈ లైన్లన్నీ మళ్ళీ ఎందుకు రాసాము అంటే మనకి తెలియడానికి, మాటి మాటికి ఇదే లైన్లు ఆడితే అది మైండ్లో ఉండిపోతుంది. Bishop E six and queen H four, ఇక్కడ హెచ్ సిక్స్ ఆడాడు. హెచ్ సిక్స్ ఆడితే D into rook into H six and H into G five. H into G ఫైవ్లో ఇక్కడ knight into G five, F into E six, bishop H seven check, king H eight, bishop F five check, king G eight, bishop into E, so rook F seven, bishop into F seven, king F eight, queen H eight check, knight G eight, queen into G eight. ఈ లైన్లో ఇక్కడ మళ్ళీ ఒకసారి ఇంకొకసారి చూద్దాం. ఎందువల్లంటే ఇక్కడ మేట్ థ్రెట్లు ఉన్నాయి కాబట్టి E four, E five, bishop C four, knight F six, D four ఆడతాము. ఈ ఇంటూ డి ఫోర్ కొడుతుంది, నైట్ ఎఫ్ త్రీ ఆడుతుంది, నైట్ ఇంటూ ఈ ఫోర్ కొడతాం, queen into D four, knight F six. ఇది మన మెయిన్ లైను. నైట్ ఎఫ్ సిక్స్లోని మెయిన్ లైన్లో మనం బిషప్ జీ ఫైవ్ వెంటనే క్వీన్ సైడ్ మనం డెవలప్ చేసుకోవడానికి ట్రై చేస్తాము. క్వీన్ సైడ్ పీసెస్ని తీసేసి క్వీన్ సైడ్ క్యాజిలింగ్ ట్రై చేస్తాం. Bishop E seven, knight C three, castles eight castles, C six, rook H E one, D one, D five, bishop D three వస్తుంది, బిషప్ ఈ సిక్స్ వస్తుంది, క్వీన్ హెచ్ ఫోర్. ఇక్కడ హెచ్ సిక్స్ ట్రై చేస్తే rook into E six, H into G five. ఈ మెయిన్ లైన్ ముందు చూసేసుకుందాం. ఎందువల్లంటే ఇక్కడ డైరెక్ట్గా మేట్ థ్రెట్లు ఉన్నాయి. ఇక్కడ H into G five, knight into G five, F into E six, ఇక్కడ రుక్కు షాట్ ఇచ్చాడు. Bishop in H seven check, king H eight, bishop F five check, king G eight, bishop into E six check, rook F seven, bishop into F seven check, king F eight, queen H eight check, knight G eight and queen into G eight checkmate. అక్కడ అలాగే ఇక్కడ rook E rook into E six కొట్టినప్పుడు హెచ్ ఇంటూ జీ ఫైవ్ కాకుండా ఫస్ట్ ఈ రుక్నే కొడితే ఏమవుతుందో చూద్దాం. అక్కడ F into G six, bishop into H six, ఇక్కడ నైట్ ఈ ఫోర్. అలాగే ఈ లైన్లో నైట్ ఈ ఫోర్ ఆడకుండా ఒకవేళ ఈ బిషప్ను కొడదామని ఆశపడితే ఏమవుతుందో చూద్దాం. జీ ఇంటూ హెచ్ సిక్స్ అంటే queen into G three, queen G three check, king H eight, queen G six, queen E eight, queen into H six, king G eight. Game ఆపుకుందామని queen H ఫైవ్కి వచ్చేస్తాడు బ్లాక్. ఇక్కడ క్వీన్ బ్లాక్ క్వీన్ పోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. Bishop H H seven check చెప్తాడు, knight into H seven, queen into H five. Black does not have enough compensation.
ఇక్కడ ఇందాక మనం నైట్ ఈ ఫోర్ లైన్ చూసాము. నైట్ ఈ ఫోర్ లైన్ చూస్తే ఈ బిషప్ మళ్ళీ వెనక్కి తెచ్చేసుకుని బిషప్ జీ ఫైవ్లో పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఎక్కడైనా మనం పెట్టేసుకోవచ్చు. లేకపోతే బిషప్ క్వీన్ని జీ త్రీలో పెట్టుకుంటే ఇక్కడ మేట్ థ్రెట్ మళ్ళీ ఉంటుంది. అలాగే బ్లాక్కి వైట్కి ఎక్సలెంట్ అటాక్స్ ఉంటాయి. అలాగే ఇది మనం ఇవాళ ఈ వీడియోలో చెప్పుకునే లైన్స్. ఇంకా ఇంకొక లైన్ ఉంది. ఆ లైన్లో ప్రపంచ ఛాంపియన్లు కార్పోవు, స్టైనిట్జ్ ఇద్దరు పొజిషనల్ మాస్టర్స్. ఆ పొజిషనల్ మాస్టర్స్నే ఓడించిన ఆ అటాకింగ్ గేమ్లు మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలు. ఈ వీడియో కొంచెం లెంత్గా ఉంది, ఎందువల్లంటే ఉరుసోవ్ గాంబిట్ కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఉరుసో గ్యాంబిట్లో ఇంకొక లైన్ ఉంది యాక్సెప్టెడ్లో, దాని తర్వాత ఉరుసోవ్ గాంబిట్ డిక్లైన్డ్ ఒకటి ఉంది. ఇంత వివరంగా చెప్తే ఎవరైనా టోర్నమెంట్కి ప్రిపేర్ అవ్వడానికి ఇది పనికొస్తుందని అనుకుంటున్నాను. వీటి ఎవరైతే ఈ ఫోర్ ఈ ఫైవ్ ఆడే టైప్ ఉన్నారో వాళ్ళకి ఈ టోర్నమెంట్లో మీకు తప్పనిసరిగా గెలవాల్సిన గేముల్లో ఇది వాడితే మీరు గెలుస్తారని, ఇది ఆడి మీరు గెలుస్తారని ఆశిస్తూ సెలవా మరి.